స్టెయిన్లెస్ స్టీల్ కటింగ్ బోర్డ్ అండి, అది కొన్నానమాట. ప్లాస్టిక్వి వుడ్వి వాడుతుంటే అది వినింది ఏంటంటే దానివల్ల అవి మనం కట్ చేసినప్పుడు చిన్న చిన్న ప్లాస్టిక్ పార్టికల్స్, వుడ్ పార్టికల్స్ మన ఫుడ్లో కలిసిపోయి బాడీ బాడీలోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అందువల్ల ఎప్పటికైనా డేంజరే కాబట్టి స్టెయిన్లెస్ స్టీల్ది కొనుక్కున్నాను. కటింగ్ బోర్డుకి అంచు ఉండడం వల్ల అటు ఇటు మూవ్ అయిపోకుండా ఉంటుందన్నమాట.
చూడండి, అండ్ యాక్చువల్గా నాకు ఇక్కడ గ్యాప్ ఉంది కదండి ఈ గ్రెనైట్కి ఈ స్టవ్కి మధ్యలోని అన్ని పార్టికల్స్, ఫుడ్ పార్టికల్స్ పడిపోతూ ఉంటాయన్నమాట. అవి కూడా పడకుండా ఇది చివరి దాకా ఇలా పెట్టేసుకోవచ్చండి, ఏమీ పడవు. అండ్ మనము కుకింగ్ చేసుకునేటప్పుడు కూడా
స్పూన్ రెస్ట్ లాగా కూడా వాడుకోవచ్చండి. చూడండి ఆ విధంగాను. సో మనము ఇట్లా తుడిచేసుకుంటే క్లీన్ అయిపోతాయి. ఇంకా మనం స్పూన్ రెస్ట్లు అట్లాంటివి వేరేటివి సపరేట్గా పెట్టక్కర్లేదు.